హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అమ్మ పాలతో జంతికలు అయితే ప్రిపేర్ చేశారు. మీరు విన్నది కరెక్టేనండి. ఈ జంతికలన్నీ కూడాను అమ్మ పాలతో మాత్రమే ప్రిపేర్ చేశారు. శనగపిండి అనేది ఎక్కడా కూడా వాడలేదన్నమాట. మనకి హెల్త్ కూడా శనగపిండి అంత మంచిది కాదండి. అమ్మ వాళ్ళకి గేదెలు ఉంటాయి. సో వాళ్ళు ఏ పిండి ఐటమ్స్ ప్రిపేర్ చేసినా సరే పిండి వంటలు ఎక్కువ పాలు అనేది ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ చూసారా, పాలతో జంతికలు ప్రిపేర్ చేస్తే చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. మరి వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ నేను బియ్యం పిండి అనేది వన్ కేజీ వరకు తీసుకున్నా అండి. అలానే మనకి అంగన్వాడీలో పాల ప్యాకెట్లు ఇస్తారు కదా, అవి వేస్ట్ కాకుండా ఇలా జంతికలు ప్రిపేర్ చేస్తారంటే పిల్లలకి హెల్త్ కూడా చాలా మంచిది. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నార్మల్గా అయితే మేము అమ్మ వాళ్ళకి గేదెలు ఉన్నాయని చెప్పాను కదా, నేను గేదె పాలతోనే ఇలా చక్కడాలు అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మీ అందరికీ కూడా యూజ్ఫుల్ అవుతుందని చెప్పేసి ఇలా అంగన్వాడీలో మనకి ఇచ్చే పాలతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే కొంచెం నేను గేదె పాలు కూడా యాడ్ చేసుకుంటా అండి. ఇక్కడ ఈ బియ్యం పిండి కలుపుకోవడానికి మొత్తం కూడాను మనం వాటర్ అనేది అస్సలు వాడకూడదు, పాలతో మాత్రమే కలుపుకోవాలి. నేను వన్ కేజీ బియ్యం పిండి తీసుకున్నాను కదండి, దానిలోకి రెండు స్పూన్ల వరకు వాముని యాడ్ చేసుకోవాలండి. అలానే మన దగ్గర నువ్వులు ఉంటే వైట్ నువ్వులు ఉంటాయి కదండి, ఆ నువ్వులను కూడా చక్కగా యాడ్ చేసుకుంటే జంతికలు చాలా టేస్ట్గా ఉంటాయి. ప్రజెంట్ అయితే నేను నువ్వులు అనేది యాడ్ చేసుకోవట్లేదండి. అలానే ఈ పిండికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ జంతికలు కొంచెం కారం అనేది ఎక్కువగా ఉంటే స్పైసీగా బాగుంటాయండి పాలతో ప్రిపేర్ చేసినవి. ఇక్కడ నేను అలాగే కారం అనేది ఎక్కువ తినేవాళ్ళు అయితే రెండు స్పూన్లు యాడ్ చేసుకోండి. పిల్లలకి ఎలా ప్రిపేర్ చేస్తున్నట్లయితే వన్ స్పూన్ వరకు కారం సరిపోతుంది అనమాట. ఇలా కారం అనేది కూడా యాడ్ చేసుకుని పిండికి అంతా కలిసే విధంగా కలుపు అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం కారం అనేది ఎక్కువగా యాడ్ చేసుకోండి, మీ టేస్ట్కి సరిపడినంత. అలానే ఉప్పు ఇవన్నీ కూడాను యాడ్ చేసుకున్న తర్వాత బియ్య పిండి కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను మీకు చూపించాను కదండి, గవర్నమెంట్ ఇచ్చిన అంగన్వాడీ పాలు అనేది ఈ పిండిలో యాడ్ చేసుకుంటా అనమాట. మనం గేదె పాలైనా యాడ్ చేసుకోవచ్చు, మనందరికీ యూజ్ఫుల్గా ఉంటుందనే ఈరోజు నేను అంగన్వాడీ పాలతో ఈ జంతికలను అమ్మని ప్రిపేర్ చేయమన్నా అనమాట. ఇది వన్ కేజీ వరకు ఉంటుందండి ఈ ప్యాకెట్. ఇవైతే సరిపోవు అనమాట. ఇంకా నేను కొంచెం గేదె పాలు కూడా యాడ్ చేసుకుంటాను. వీటిని కట్ చేసుకుని ఈ పిండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. నిజం చెప్తున్నా అండి, నన్ను నమ్మండి, పాలతో ప్రిపేర్ చేసిన జంతికలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మన పిల్లలు ఇష్టంగా తింటారనమాట. శనగపిండి అనేది గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇలా వస్తాయి. అలా కాకుండా మన పిల్లలకు కూడా హెల్త్ అనేది అంత మంచిగా ఉండదు శనగపిండితో ప్రిపేర్ చేసిన జంతికలు. మేమైతే చిన్నప్పటి నుంచి కూడా అమ్మ వాళ్ళకి పాలు అనేది ఎప్పుడు ఇంట్లో ఉంటాయి. సో అమ్మ ఏ మాకు తినాలి ఏమన్నా తినాలి అనిపించినప్పుడు ఇలా పాలతో జంతికలు చేసి పెట్టేవాళ్ళు అనమాట. ఫస్ట్ నుంచి మాకు ఇదే అలవాటు కాబట్టి జంతికలు అనేది మేము పాలతోనే ప్రిపేర్ చేస్తూ ఉంటామండి. ఇక్కడ చూసారా, పాలు అనేది ఈ విధంగా పోసుకుంటూ మనం జంతికలకి ఎలా కలుపుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, నేను పిండి అయితే మొత్తం కలిపేశాను. ఇక్కడ పక్క గిన్నెలో పెట్టుకున్నాయి గేదె పాలండి, అవి సరిపోలేదు నాకు. సో ఇక్కడ వచ్చేసి హాఫ్ లీటర్ వరకు ఉంటాయి అనుకుంటా ఈ పాలు. దగ్గర దగ్గరగా నాకు వన్ కేజీ రైస్ పౌడర్కి వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. మనం ఇక్కడ పిండి కలుపుకోవడానికి ఎక్కడ కూడాను వాటర్ అనేది యూజ్ చేయలేదు, వాటర్ అనేది యూజ్ చేయకూడదు. అలానే శనగపిండి కూడా నేను ఏమీ యూజ్ చేయలేదు. జస్ట్ బియ్య పిండిలో పాలు అనేది యాడ్ చేసుకుంటూ చక్కెరలకి మన పిండి ఎలా రెడీ చేసుకుంటామో అదే విధంగా పిండిని అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. మనం మనం జంతికలు ప్రిపేర్ చేసే గిద్దలు ఉంటాయి కదండి, మేమైతే గిద్దలు అంటాము, మీరు మీరు మరి వాటిని ఏమంటారో నాకు తెలియదు అనమాట. ఇక్కడైతే పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ చక్కెర జంతికలు చేసుకునే గిద్దలు ఉంటాయి కదండి, దీనిలో పిండి పెట్టుకుని ఒత్తుకోవటమే అనమాట. ఇక్కడ చూసారా, చక్కగా మనం శనగపిండి యాడ్ చేసుకుని జంతికలు ప్రిపేర్ చేస్తే ఎలా వస్తుందో జంతికలు సేమ్ అదే విధంగా కూడా మనకి పాలతో సేమ్ అలానే వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే పిండి ఈ విధంగా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం అనమాట. అమ్మ అయితే ఎప్పుడు పిండి వంటలు రెడీ చేసినా కట్టెల పొయ్యి పైనే ప్రిపేర్ చేస్తారండి. ఇక్కడ అమ్మ అయితే కట్టెల పొయ్యి పైన బాండీ అయితే పెట్టారండి. మనం జంతికలు ప్రిపేర్ చేసుకోవడానికైతే బాండీలోకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది వేడైన తర్వాత మనం సేమ్ శనగపిండి వేసుకుని జంతికలు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో పాలతో కూడా సేమ్ అలానే జంతికలు అనేది ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలన్నమాట. చూసారా, చాలా చక్కగా చాలా సింపుల్గా మన హెల్త్కి హెల్దీ అయిన ఫుడ్ని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ జంతికలు కూడా మనకి శనగపిండితో ప్రిపేర్ చేసిన జంతికలు ఎన్ని రోజులైతే నిల్వ ఉంటాయో అదే అన్ని రోజులు కూడా సేమ్ అలానే నిల్వ ఉంటాయండి. ఎప్పుడు తిన్నా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇవి మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. నిజం చెప్పాలంటే మా అమ్మ వండిన ఈ జంతికలన్నీ కూడా మా ఇంట్లో నాలుగు రోజులు ఉండడమే కష్టమండి. చాలా ఇష్టంగా తినేస్తామన్నమాట. ఇదిగోండి ఇక్కడ అమ్మ వన్ బై వన్ జంతికలు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నారనమాట. ఒక వన్ సైడ్ కాలిన తర్వాత వేరే వైపుకి తిప్పుకుని మనం జంతికలన్నీ కూడాను రెడీ చేసుకోవడమే. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని అయితే మీరు ఒకసారి మస్ట్ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఈ జంతికలు అనేది చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి దగ్గర దగ్గరగా వన్ మంత్ కూడా నిలువ ఉంటాయి. నిజం చెప్పాలంటే మా ఇంట్లో వన్ వీక్ లోపలకి ఈ జంతికలు అనేది కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. ఇలా జంతిక అనేది వన్ సైడ్ కాలిన తర్వాత వేరే సైడ్ కూడా కాల్చుకుని ఇంకా ఈ జంతిక తీసేసి వన్ బై వన్ మనం జంతికలు అనేది యాడ్ చేసేసుకోవడమే. ఇక్కడ చూసారా, మొత్తం ఫైనల్గా అయితే అమ్మ ఈ జంతికలన్నీ కూడాను ప్రిపేర్ చేశారనమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే అమ్మ ప్రిపేర్ చేసిన పాల జంతికలు అయితే రెడీ అయిపోయాయండి. ఇది చూసారా ఎన్ని జంతికలు అయితే అమ్మ ప్రిపేర్ చేశారో. ఇవన్నీ కూడాను మా ఇంట్లో నాలుగు మూడు రోజులు ప్రి కంప్లీట్ చేసేస్తాం అనమాట. అంత ఇష్టంగా తింటాము. అంతే అండి ఈ రోజుకి నా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఓకే అండి, బాయ్.